గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఏ రాజకీయం?
నీకేం అవసరం ఉంది ఇక్కడ?
ఏ రాజకీయం?
ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు?
ఏ రాజకీయం? ఏ రాజకీయం?
నీకు దమ్ముంటే నువ్వు ఆడదానివైతే పోయి ఏ జూబ్లీహిల్స్ లో పోయి మాట్లాడుతావు, అక్కడ మాట్లాడు.
మాట్లాడదాం.
అక్కడ మాట్లాడు, అంతేగాని ఇక్కడికి వచ్చి వీళ్ళు ఏదో సరదాగా చేస్తున్న విషయం ఎందుకు అసలు?
మాట్లాడు. బొంగు పట్టుకొని వస్తా, నేను భయపడదాను కాను.
భయపడదాని కాదు, అసలు నువ్వు ఎందుకు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు?
నేను రైతు బిడ్డను, రైతు బిడ్డను కాబట్టి అంత కోపం ఉంటది.
రైతు బిడ్డ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడతావా? రైతు బిడ్డ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడతావా? ఇక్కడికి వచ్చి మాట్లాడతావా నువ్వు?
రైతు బిడ్డను అయితేనే కోపం ఉంటది.
ఇక్కడికి వచ్చి మాట్లాడతావా?
నీలేక సుఖంగా రాసుకుంటా కూసోలేను.
ఎవరు రాసుకోవట్లే ఇక్కడ, ఎవరు రాసుకోవట్లే.
రైతు బిడ్డను కాబట్టే ఉంటది.
ఫస్ట్ ఇక్కడ నువ్వు నడు. ఆపేయండి మీ వీడియో, ఆపేయండి. పిచ్చి పిచ్చి మొన్నదాన్ని వచ్చి ఇక్కడ మాట్లాడుతూ చూస్తున్నారా?
చరిష్మా వస్తుంది. కొట్టవా? ఏయ్, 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 ఏయ్.
నడు ఫస్ట్ ఇక్కడ నుంచి నడు.
ఎందుకు నడుస్తా? నీ పాసు కాదు, నువ్వు కట్టలేవు.
నడు, నువ్వు ఓవర్ మాట్లాడుతున్నావు. నేను కట్టాను, నడు.
నువ్వు ఏనాడు కట్టావు? ఎప్పుడు పుట్టినావు? ఎప్పుడు కట్టినావు?
నడు ఇక్కడ నుంచి నడు.
నువ్వు ఎప్పుడు పుట్టినావు? ఎప్పుడు కట్టినావు?
నువ్వు నడు ఇక్కడ నుంచి. ఓవర్ మాట్లాడుతున్నావు నువ్వు, నడు.
ఓవర్గా మాట్లాడకపోతే ఎవరికి భయం కాదు,
అరే ఆపమని చెప్పానా మిమ్మల్ని అందరినీ? కెమెరాలు పగిలిపోతాయి చెబుతున్నా.
ఎవరికే భయం కాదు, ఎవరికేం భయం కాదు.
భయం ఏంది? నువ్వేంది? నీ బతికేంది? ఇక్కడ వచ్చి నువ్వు మాట్లాడతావేంది?
నీ బతికేందో ఫస్ట్ ఆలోచించు.
నా బతుకు బానే ఉంది.
ఇప్పుడు ఎవరు నీ బతికేందో నువ్వు ఆలోచించు ఫస్ట్.
ఇక్కడ మాట్లాడొద్దు, ఇక్కడ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. తీసుకొని వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో, ఇక్కడ మాట్లాడొద్దు.
నీ బతికేందో నువ్వు ఆలోచించు. నీకు ఆందాన్ని దొరుకుతుంది, నువ్వు లాభంలో ఉన్నావు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు.
మరి ఏం మాట్లాడుతుంది? మాట్లాడొద్దు ఇక్కడ.
నీకు లాభం ఉంది,
ఎందుకు మాట్లాడుతున్నావు ఇక్కడ నువ్వు అసలు?
నువ్వు తింటున్నావు కాబట్టి నీకు లాభం ఉంది కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు.
తెలియదు. ఏంది ఏందండి? మళ్ళీ చెప్పు,
నేను మళ్ళీ చెప్పాను, బొంగు బొంగు పట్టుకొని వచ్చి ఆ బొంగే చెప్పినా ఇప్పటిదాకా
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఆ వంగే చెప్పు, ఆ వంగే చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఇంతమంది
నాకు చెప్పు,
అందరినీ తిడతా.
నువ్వు నడు ఫస్ట్ ఇక్కడ నుంచి, నువ్వు నడు.
ఏం చేస్తావు?
నువ్వు నడు ఫస్ట్ ఇక్కడ నుంచి, నువ్వు నడు. కొడితే ఏం పీకుతావు? నువ్వేం పీకుతావు? మేమేమైనా పీకుతాం.
ఏమేం మాట్లాడినా వాళ్ళు
మీరు దేని గురించి మాట్లాడారు చెప్పండి. ఏంటి అసలు? ఎవరిని తిట్టింది?
నేను అడిగింది పింఛన్లు, రేషన్ కార్డులు, రైతు బంధు, పిల్లల చదువులు, డబల్ బెడ్రూమ్లు ఇస్తానన్న వాగ్దానం ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి?
అక్కడే ప్రజాభవన్ పోండి, ప్రజాభవన్ కి పోండి, ప్రగతి భవన్ కి ప్రజాభవన్ కి పోండి మీరు.
అక్కడ అడిగిన, ఇక్కడ కూడా అడిగిన, ఇక్కడ కూడా అడిగిన. ప్రజాభవన్ వినండి, ఇక్కడ కూడా అడిగినా.
ఇక్కడ అవును, అక్కడికి వెళ్ళి అడగండి, ఇక్కడ వద్దు, ఇక్కడ అవసరం లేదు.
రెండు వైపు అందరు రాజకీయంలో అందరూ ఒక్కటే.
ఆహా అవునా, నేను కూడా ప్రజాభవన్ లో చేసా, పోయి అక్కడ అడుగుపోమ్మా సీఎంని.
ఏ నువ్వు నడు ఫస్ట్, నువ్వు నడు ఇక్కడ నుంచి, నువ్వు
నీ సంగతి
అదే
నడు, నువ్వు నడు ఇక్కడ నుంచి ఫస్ట్, ఇక్కడ
తెలియదే ఉంది నాకు.
ఫస్ట్ పోండి పోండి, ప్రజాభవన్ పోయి అడగండి అంతే.
నుంచి నువ్వు నడు, నడు. నిన్ను కొడితే ఇక పడతాయి, నీకు తన్నులు పడతాయి, నువ్వు నడవాల్సిందే ఇక్కడ నుంచి.
ఇక్కడ ఏం మాట్లాడవద్దు అంతే. కొట్టు చూడు ఒక్క దెబ్బ,
ఏం చేస్తావు? ఏమైనా చేస్తావా ఏంది? కొడితే కొడితే నువ్వేమైనా చేస్తావా ఏంది?
ఆ పౌరుషం అక్కడ చూపించాలి, ఇక్కడ కాదు.
కొడితే నువ్వేం చేయలేవు. నువ్వు నడు ఫస్ట్ ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి నువ్వు నడు.
కొట్టి చూడు.
నువ్వు కొట్టి చూడు. ఏ జరిగే అప్ప జరిగే అని కొడుతుంది కొట్టు.
అరే ఉన్నదానికి ఎందుకమ్మా? ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఏమన్నా కావాలంటే అక్కడికి పోయి సమస్యలు చెప్పుకోండి. ఇక్కడ ఎందుకు ఊరికే గొడవలు చేస్తున్నారు? ఒక సీఎం ని ఎందుకు బ్యాక్ చేస్తున్నారు? ఆయన పోయి అడగండి, చేస్తాడేమో.
సీఎమా?
మరెవరు?
సీఎమా?
అదే
సీఎం అయితే ఇంటింటికి వచ్చి అమ్మా మీ సమస్యలు ఏమున్నాయి, మీ బాధలు ఏమున్నాయి,
ఈ నెల 28 తేదీ 28 నుంచి స్టార్ట్ అవుతాయి మీకు.
భయం వస్తుంది.
మీ కష్టాలు ఏమున్నాయి అని అడగాలి.
మళ్ళీ చూస్తావు.
ప్రగతి భవన్ పోయేసి అడగండి, అక్కడ పోయి అడగండి. ఇక్కడ గొడవ పెట్టుకుంటే ఏం రాని.
ప్రగతి భవన్ పోతే అటు టికెట్ తీసుకురా, ఈ టికెట్ తీసుకురా, ఆడుకోయిరా ఈడుకోయిరా అని మాట్లాడతాం.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరేం చెప్పలేదు. అక్కడికి పోయి అడగండి. ఇక్కడ ఎందుకు ఊరికే గొడవలు?
అడిగినాము
అక్కడే అడగండి. ఇక్కడ ప్రగతి భవన్ కాదు కదా ఇది.
అడిగినాము కడిగినాము వచ్చినాము వీటికి.
వద్దు గొడవలు వద్దు, పోయి అక్కడ అడగండి.
తీసుకోలేకపోతే మేము వీక్తుంది పెద్ద.
పవన్ కళ్యాణ్ దేవుడు.